పిల్లన్గా ఏ పాత్రనైనా తన సరహాలు పోషిస్తూ రెండు రాష్ట్రాల ప్రజల గుండెల్లో ఉన్న కోట శ్రీనివాసరావు గారి మృతి నిజంగా చాలా దిగ్భ్రాంతి గురి చేసింది వారు నటుడే కాకుండా రాజకీయాల్లోకి వచ్చి నైంటీ నైన్లో నాతో పాటు ఎమ్మెల్యేగా ఉండే చాలా మంచి వ్యక్తి ఎక్కడ కంచినా మంచిగా పలకరిస్తూ వారి యాక్టింగ్ కూడా నిజంగా ఆహ్వానా పిల్లటి లాంటి సినిమాపిస్తే ఇప్పుడు ప్రజలకు మార్నింగ్కి వారు నటించిన సినిమా బయట తీసుకుంటే నిజంగా బాధ అనిపిస్తున్నది వారు లేరంటే నమ్మలేకపోతున్నారు మనం అలాంటి నటుడు సామాజిక స్వంధన నేత రాజకీయంగా ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా సేవలు అందించిన నాయకుడు ప్రముఖ నటుడు నిజంగా ఈరోజు మరణించడం బాధాకరం ఒకటే ఆ భగవంతుని కోరేది వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి భార్య కానీ వా కుటుంబ సభ్యులు అందరూ కూడా వాళ్ళకు కూడా ధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ సినిమాట గ్రూప్ మినిస్టర్గా తప్పకుండా ఆ కుటుంబానికి ఎప్పటికీ ఏ సహాయం ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి తరఫున గ్రూప్ మినిస్టర్గా నా తరఫున వారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ నిజంగా కోట శ్రీనివాసరావు మృతి అనేది ఒక మంచి నటుడే కాదు ఇలా రెండు తెలుగు ప్రజలకు ఇవాళ హాస్యాన్ని అందించిన సినిమా చూసిన ప్రతి ఏడు వందల యాభై సినిమాల పైన నటించిందంటే మామూలు విషయం కాదు అలాంటి కోటి సినిమాలు లేకపోవడం బాధాకరం